అందరికీ నమస్కారం అండి. ప్రపంచంలో ఏ మూలనున్న తెలుగువారైనా మూడు నెలల ముందు నుంచి రిజర్వేషన్ల కోసం ప్రయత్నించి దొరికినా దొరకకపోయినా, డ్యూటీలకి సెలవులు ఇచ్చినా ఇవ్వకపోయినా ఉన్న ఫలానా తట్టబుట్ట సర్దుకొని ట్రైనో బస్సో కారో అవసరమైతే లారీలు ఎక్కైనా సరే ఏదో విధంగా సొంతూరికి చేరి జరుపుకోవాలని ఆశపడే పండుగ సంక్రాంతి. అటువంటి సంక్రాంతి పండుగ వస్తుందంటే రైల్వే స్టేషన్లు, బస్టాండులు కిక్కిరిసిపోతాయి. ఎలాగోలా డబ్బులు ఎంత ఖర్చయినా ఇంటికి చేరిపోవాలనే జనాల ఆశను చూసి టికెట్ల ధరలు ఆకాశాన్ని తాకుతుంటాయి. అంత కష్టపడి ఊరికి వచ్చాక ఎప్పుడొచ్చారంటూ ఇదేనా రావడం అని అంటూ ఊరిలో పలకరింపులు చేస్తుంటే బంధువర్గం సందడితో మొత్తం మైమర్చిపోతారు. ప్రతి ఇంటి ముందు గొబ్బెమ్మ ముగ్గులతో, ఇంటి నిండా చుట్టాలతో, పిండి వంటల వాసనలతో, చిన్నపిల్లలు ఆడుకునే జల్దీ హౌజీ ఆటలతో, పెద్దోళ్ళు ఆడుకునే కోళ్ల పందాలు, పేకాటలు, మందు శిబిరాలతో ఒక రకమైన సందడిగా ఉంటుంది. సతీష్ హైదరాబాద్ నుంచి బయలుదేరి పార్వతీపురంలో ట్రైన్ దిగి ఊరు వచ్చేసరికి భోగి మంటలు కూడా కాలిపోయి నల్లని బొగ్గులు మిగిలాయి. ఆ మంటల దగ్గరికి వెళ్ళి నమస్కారం పెట్టి ఇంటివైపు వస్తున్న సతీష్తో, ఏమిరా లేట్ అయిపోయావు అని కొందరు, భోగి మంటల దగ్గర కనిపించకపోయేసరికి ఈసారి పండుగకి మరి రావేమో అనుకున్నాంరా అని ఫ్రెండ్స్ అంటుంటే, ఉండండి ఇంటి దగ్గర కనబడి వచ్చేస్తాను అని సతీష్ ఇంటి వైపుకి నడిచాడు. ఇంటి ద్వారాలకి రంగులతో ముగ్గులు వేసుకుంటున్న జానకమ్మ ఇంటివైపు నడుచుకుంటూ వస్తున్న సతీష్ని చూసి ఎదురుగా వచ్చి, ఏం ఇంతవరకు తెల్లవారి వచ్చేస్తున్నా అన్నావు కదా అని అడిగింది. సతీష్ వచ్చి కాళ్ళు చేతులు కడుక్కుంటూ, ట్రైన్లు ఫుల్ లోడుగా ఉన్నాయమ్మా, ఆ తర్వాత బస్సులు దొరకలేదు, లేట్ అయిపోయింది అని చెప్పాడు. సరేలే, బయట ఏమైనా టిఫిన్ తిన్నావా అని అడిగింది జానకమ్మ. బయట టిఫిన్ చేస్తే మరొక గంట లేట్ అవుతుంది, అలా ఉంది పరిస్థితి అని సతీష్ అంటే, సరే అయితే అన్నం తిందువు, లోపలికి రా అని రంగు డబ్బాలకి మూత వేసి లోపలికి వెళ్ళింది జానకమ్మ. అన్నం తింటూ మధ్యలో, నాన్నెక్కడికి వెళ్ళాడమ్మా అని అడిగాడు సతీష్. నాన్న ఇంకెక్కడికి వెళ్తాడు, ఆ షావుకారు రమణబాబు దగ్గరికి వెళ్తాడు అని అంది జానకమ్మ. వెళ్తాడులే, పండుగతో ఇప్పుడెందుకు వెళ్ళినట్టు అని సతీష్ అడిగితే జానకమ్మ సతీష్ వైపు చూస్తూ, తీసుకున్నాం కదా ఒక భూమి కౌలు చేయడానికి, ఈ భూమి కౌలు చెయ్యడంలో పని ఎక్కువ ఉంటుంది, ఫలితం తక్కువ ఉంటుంది. ఈసారి నుంచైనా భూమి వదిలేద్దామని అంటే మీ నాన్న వినట్లేదు. భూమి వదిలేసి ఏం చేస్తామంటున్నాడు. నువ్వు ఒక మాట చెప్పు. ఇప్పుడు రమణబాబు దగ్గరికి వెళ్ళిన విషయమైతే ఈ పంట మొదటి నుంచి మొన్న పంట కోత మిషన్తో పాటు ధాన్యం తీసుకెళ్లడం కూడా మొత్తం వాళ్లే కదా. ట్రాక్టర్ రాజు, ఎరువుల షాపు సూరిబాబు బాకీల కోసం తెగ ఫోన్లు చేస్తున్నారని రమణబాబుని మీ నాన్న డబ్బులు అడిగితే ఒకసారి ఇంటికి వస్తే లెక్కలు చూద్దామన్నాడు. అందుకే మీ నాన్న వెళ్ళాడు. అదిగో లెక్కలు తేలిపోయినట్టున్నాయి. మాటల్లోనే మీ నాన్న వచ్చేశాడు అని ఇంటికి వస్తున్న గణపతికి ఎదురుగా వెళ్ళి తలుపు తీసింది జానకమ్మ. గణపతి ఇంట్లోకి వస్తూ సతీష్ని చూస్తూ, సతీష్ వచ్చేశావేంటి, ఇంకా రాలేదేంటి అని ఫోన్ చేద్దామనుకుంటున్నాను అని అంటున్న గణపతి ముఖంలో ఒక రకమైన నిరాశగా అసంతృప్తితో ఉండడం చూసి, నేను వచ్చేశాను గాని నాన్న, నీకు ఏమైంది అలా ఉన్నావు అని అడిగాడు. ఏం లేదు గాని నువ్వు తినేసిన తర్వాత ఈ కాగితాలు చూడు అని అంటూ తన జేబులో దాచుకున్న కాగితాలు మంచం మీద పెట్టాడు. జానకమ్మ వైపు చూసి, నాకు ఇంత గంజిపోయి అని గణపతి అనేసరికి గణపతి మనసెరిగిన వారిగా ఏదో జరిగి ఉండొచ్చని అర్థం చేసుకుని జానకమ్మ వంటింట్లోకెళ్ళి అన్నం పెట్టి తీసుకొచ్చింది. సతీష్ గబగబా తినేసి చేయి కడుక్కొని వచ్చాడు. వచ్చి ఆ కాగితాలు తీసి చూస్తున్నాడు. గణపతి తింటున్నాడు. గణపతి ఫోన్ మ్రోగుతుంటే సతీష్ చూసి, ట్రాక్టర్ రాజు ఫోన్ చేస్తున్నాడు నాన్న అని అంటే గణపతి ఫోన్ తీసుకుంటూ, ఈ రాజుగాడు ఆగలేకపోతున్నాడురా బాబు అని అంటూ ఫోన్ ఎత్తి, రాజు గంట ఆగి ఇంటికి రా, డబ్బులు తీసుకెళ్దువు గాని అని అవతలి వైపు ఉన్న రాజుకి మాట్లాడే అవకాశం కూడా ఇవ్వకుండా ఫోన్ కట్ చేసేశాడు. గణపతి చిరాకు చూసి, ఇంతకీ ట్రాక్టర్కి ఎంతివ్వాలి నాన్న అని అడిగాడు సతీష్. ట్రాక్టర్ రాజుకే కాదు, ఎరువుల షాపు సూరిబాబుకి, పంటకోత మిషన్ వాళ్ళ వరకు ఎవరెవరికి ఎంత ఇవ్వాలనేదే ఆ కాగితాల్లో ఉన్నాయి. అవి చూడమంటున్నాను నీకు. షావుకారు డబ్బులు మనకి ఇచ్చాడనేది వాళ్ళకి తెలిసిపోతుంది. ఈరోజు అందరూ వస్తారు. విత్తనాలు దగ్గర నుంచి పంట ధాన్యం అమ్మినంత వరకు అన్ని లెక్కలు రాశాను. తొందరగా లెక్కలు చూడు అని గణపతి అదే చిరాకులో అంటే సతీష్ మౌనంగా కాగితాలన్నీ చూస్తున్నాడు. సతీష్ ఒక్కొక్క కాగితం చదువుతూ, ఇది నాయుడు గారి దగ్గర ఎకరా పొలానికి పదకొండు బస్తాలు కౌలు ఇవ్వడానికి ఒప్పుకుంటున్నట్టు రాసిన పత్రం. ఇది షావుకారు దగ్గర పదిహేను వందల రూపాయలు అప్పు తీసుకున్న పత్రం. విత్తనాలు కొనడానికి వెయ్యి అయింది.
నారుమడి దుక్కిలు మూడుసార్లు, పొడి దుక్కిలు రెండుసార్లు, తడి దుక్కిలు రెండుసార్లు దున్నడానికి మొత్తం ఐదు గంటలైంది. గంటకి పదకొండు వందల లెక్కన ఐదు వేల ఐదు వందలు ట్రాక్టర్ రాజుకి ఇవ్వాలి. పొలంలో పార పనులు కూలీ వాళ్ళని పెట్టకుండా మనం సొంతంగా చేసుకున్నాం కాబట్టి ఒక పదిహేను వందలు మిగిలింది. ఎకరా ఆకుతీతకి ఎకరాకి పదిహేను వందలు, పంట నాట్లేయడానికి ఇరవై ఐదు వందలు అయ్యింది. ఎరువులకి యూరియా ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది సున్నా పదమూడు, పొటాష్ మొత్తం కలిపి పదివేలు అయిందట. ఎరువుల షాపు యజమాని ఒక కాగితం రాసిచ్చాడు. పంట పండింది. పంట కోత మిషన్ గంటకి మూడు వేల రెండు వందలు. ఇదేంటి, ఎకరాకి గంట నలభై ఐదు నిమిషాలు పట్టింది నాన్న, పొలమంతా మిషన్ని లాక్కొని వెళ్ళాడా ఏంటి అని సతీ ఆశ్చర్యంగా అడిగాడు. గణపతి కోపంగా, వాళ్ళిష్టం నాయనా, మన వరి చేను నిలువుగా ఉంది కాబట్టి వేగంగా అయిపోయిందంట. గాలికి ఏమైనా పడిపోయి ఉంటే ఇంకా టైం ఎక్కువ పడుతుందంట. మిషన్లు వచ్చినట్టుగా తిప్పుతారు, టైం నచ్చినట్టుగా చెప్తారు. మన దగ్గర ఎద్దులు లేవు, బండి లేదు. మనకి చేత కాకపోతే ఎవడు ఏం చెప్పినా చెయ్యాలి మరి అని నిస్సహాయంగా అన్నాడు. సతీష్ కాసేపు మౌనంగా ఉండి, పంట కోతకి మనకి ఐదు వేల ఆరు వందలు అయ్యింది. ఇది షావుకారు ఇచ్చిన కాగితం. ఈసారి పంట ముప్పై ఒకటి బస్తాలు పండింది. అందులో పదకొండు బస్తాలు నాయుడు గారికి కౌలు ఇవ్వాలి. అవి పోతే ఇరవై బస్తాలు. ప్రభుత్వ మద్దతు ధర క్వింటాలుకు రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు. అంటే ఎనభై కేజీల బస్తాకి ఒక వెయ్యి ఎనిమిది వందల యాభై ఆరు రూపాయలు పడుతుంది. కానీ మన వర్తకుడు వంద కొట్టేసి పదిహేడు వందల యాభై రూపాయలు లెక్కన వేశాడు. అంటే ముప్పై ఐదు వేల రూపాయలు. అందులో పదిహేను వేలు అప్పు తీసేస్తే ఇరవై వేలు. మన కష్టం కలపకుండా మనం పెట్టిన పంట ఖర్చులే ఇరవై ఐదు వేలు దాటిపోయింది. మరింకేం మిగులుతుంది కౌలు రైతులకి? ఆరు నెలలు అప్పుల పాలైపోయి వ్యవసాయం చేస్తే ఏం మిగిలకపోతే ఎందుకు చేస్తున్నట్లు అని కోపంగా అడిగాడు. గణపతి సతీష్ ఆవేదనని అర్థం చేసుకుని, వ్యవసాయమేమీ జూదం కాదు కదా రాత్రికి రాత్రే లాభాలు వచ్చేయడానికి. ఇంకా మన షావుకారు కాబట్టి పదిహేడు వందల యాభై అంటున్నాడు. మిగతా వర్తకులు పదిహేడు వందల ఇరవై అని, పదిహేడు వందల ముప్పై అని ఒక్కొక్కళ్లకు ఒక్కో రేట్లు చెప్తారు. పైగా ఎనభై కేజీల బస్తా అయితే అది బాగలేదు, రంగు బాగలేదు, మచ్చ వచ్చేసింది అని చెప్పి రెండు కేజీలు పెంచి ఎనభై రెండు కేజీలకు తూస్తారు. కానీ ఎనభై కేజీలకే డబ్బులు ఇస్తారు. ఏదోలాగా ధాన్యం అమ్ముడైపోతే చాలు అనే స్థాయికి విసిగి వేసారిపోయిన రైతులు ఎవరు ఎంత చెప్పినా ఊ కొడుతున్నారు.
ట్రాక్టర్ వాళ్ళని, వ్యాపారస్తులని, కూలీలను పెంచడానికే రైతులు వ్యవసాయం చేస్తున్నట్టున్నాం అని అన్నాడు. తన పని చేసుకుంటూ తండ్రి కొడుకులు మాట్లాడుకుంటున్న మాటలని వింటుంది జానకమ్మ. సతీష్, అదేంటి నాన్న, ఏం మిగిలినా ఆ రెండో పంటలోనేనా? ఆ పంటలో మాత్రం ఏం మిగిలిపోతుంది? కౌలుకి ఇవ్వాల్సిన ఆ పది బస్తాలే కదా మిగులుతుంది. మిగతా ఖర్చులైతే సేమ్ అలాగే ఉంటాయి కదా. ఒక కుటుంబం సంవత్సరం మొత్తం సంపాదన పది పదిహేను వేలు కూడా కనిపించట్లేదు. ఆ కుటుంబానికి మిగతా ఖర్చులకి కానీ హాస్పిటల్ ఖర్చులకు కానీ ఎక్కడ నుండి డబ్బులు వస్తాయి? ముఖ్యంగా కౌలు రైతులు భూమి వేరే వాళ్ళ యొక్క భూమి కౌలుకు తీసుకొని వ్యవసాయం చేస్తుంటారు. వీళ్ళకి పంట మదుపులకి లోన్ తీసుకుందామంటే భూమి సొంతది కాదు కాబట్టి బ్యాంకు లోన్ ఇవ్వరు. కాబట్టి ప్రైవేటు వర్తకులు, వ్యాపారుల దగ్గర అప్పులు చేసి పంట మదుపులకి వాడుతారు. చివరికి ఆ పంట మీద వచ్చిన పంట సాయం కూడా వారికే అమ్మాల్సి వస్తుంది. వాళ్ళు అసలు అప్పు, దాని మీద వడ్డీలు కోసేసి పదో పావలో వాటా ఇస్తారు. అందుకే అప్పుల బాధలు పడలేక చాలామంది రైతులు ఏదో ఒక అఘాయిత్యం చేసుకుంటున్నారు. పండుగ పూట కూడా ముఖంలో సంతోషం లేకుండా ఒక రైతు ఉన్నాడంటే ఇంతకన్నా అధ్వాన్నమైన పరిస్థితి ఇంకోటి లేదు అని ఆవేశంగా సతీష్ మాట్లాడుతుంటే గణపతి, జానకమ్మలు చూస్తున్నారు. కాసేపు తర్వాత సతీష్, నాన్న, నాయుడు గారితో మాట్లాడడానికి వెళ్తావు కదా, వెళ్ళి ఏం చెప్తావు? ఇంతకీ భూమి కౌలుకి ఉంచుతున్నామా లేదా వదిలేస్తున్నామా అని అడిగాడు. ఇంతకుముందు సతీష్ మాట్లాడిన మాటలతో ఆలోచనలో పడిన గణపతి, అదే ఆలోచిస్తున్నాను. ఇన్ని ఖర్చులు, ఇంత నష్టం చూసిన తర్వాత వ్యవసాయమే చెయ్యకూడదు అనిపిస్తుంది. కానీ మరి మనకి అలవాటైపోవడం వలనో లేక ఒక రైతుగా జనాలకి అవసరమైనది వదలకూడదనో మరి ఎందుకో తెలియదు కానీ నాకైతే వదలాలని అనిపించట్లేదు. ఉన్నమాట చెప్పేస్తున్నాను అని అన్నాడు గణపతి. జానకమ్మ కోపంగా, మళ్ళీ ఎందుకయ్యా? ఇప్పుడే తండ్రి కొడుకులిద్దరూ లెక్కలు వేసుకున్నారు కదా, మళ్ళీ ఎందుకు అని గట్టిగా అడిగింది. నాకు తెలిసే నష్టమే, చెయ్యడం కష్టమే, వ్యవసాయం అనేది అవసరం. అది గుర్తించకుండా ప్రభుత్వాల నుంచో జనాల నుంచో ఆపదలో రైతుల్ని ఆదుకుంటారని భరోసా ఉండకపోవచ్చు. కానీ అదే ప్రభుత్వానికి అదే జనాలకి రైతు అనేవాడు ఉన్నాడు.
తాను పస్తులుండైనా ఎదుటివారికి అన్నం పెడతారనే భరోసా ఎప్పటికీ ఉండాలి అని చెప్పేసరికి సతీష్, జానకమ్మ నిజమే కదా అని అనిపించింది. సతీష్ ఆలోచిస్తూ భూమిని వదలొద్దు, కౌలుకి చేద్దాం అని అంటుంటే గణపతి ఆనందంగా, జానకమ్మ ఆశ్చర్యపోతూ ఇదేంటి సతీష్ కౌలుకి చేద్దాం అంటున్నాడు అని చూస్తున్నారు. సతీష్ కొనసాగిస్తూ, కానీ నాన్న, మన కుటుంబానికి కూడా ఆదాయం కావాలి కదా. సిటీలోకి వచ్చి ఏదో పని చేసుకొని అవసరమైనప్పుడు, అంటే పంట పండించడానికి ఎలాగో మనం మెషన్లు వాడుతున్నాం కాబట్టి అవసరమైనప్పుడు ఉంటే సరిపోతుంది. ట్రాక్టర్కి చెప్తే దున్నుతాడు, కూలీలకి చెప్తే ఎరువులు కొడతారు. నేనేమంటున్నానంటే వ్యవసాయం వదలొద్దు, అలాగని కుటుంబ పరిస్థితి చూసుకోవాలి కదా. సతీష్ అంటే అదే గణపతికి జానకమ్మకి సమ్మతంగా అనిపించింది. సరే అయితే ఇప్పుడే నాయుడు గారి ఇంటికెళ్ళి ఇదే విషయం చెప్పి వస్తాను అని ధైర్యంగా బయలుదేరాడు గణపతి. కథ సమాప్తమండి. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.